హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మా ఊర్లో రాములవారి తిరునాళ్ళ అయితే జరుగుతుందండి. రాములవారి తిరునాళ్ళ 3 రోజుల పండగ అండి. చాలా అంగరంగ వైభోగంగా జరుగుతుంది తిరునాళ్ళ అయితే. మొదటి రోజు పుట్టమన్ను తీసుకొచ్చేసి గుళ్ళో పెట్టేసి నవధాన్యాలు అయితే చల్లి పెట్టామండి. తర్వాత అర్చనలు, కలశ పూజలు, అభిషేకాలు అవన్నీ జరుగుతాయండి మొదటి రోజు. తర్వాత రెండో రోజు వచ్చేసి దేవుడు ఊరేగింపుకి అయితే బయలుదేరుతారు. రాములవారి స్వామి మట్టుకే వస్తారండి ఊరేగింపుకి. అర్చనలు అవన్నీ ఇచ్చేసి తలంబ్రాలు బియ్యం అవన్నీ ఇస్తాము. సాయంత్రం కళ్యాణం కాబట్టి ఉదయాన్నే ఇవన్నీ ఇస్తామండి. తర్వాత వచ్చేసి హోమం పూజ అయితే స్టార్ట్ అయిందండి. దంపతులుగా వచ్చి కూర్చోండి అందరూ ప్రతి ఒక్కరు అని చెప్పారు పూజారి గారు. తర్వాత వచ్చేసి ఒక 9 జంటలు అయితే వచ్చి కూర్చున్నామండి. పూజారి గారు ఆ పుల్లలన్నీ ఇచ్చారు. తను స్వాహ అని చెప్తుంటే మనము ఆ పుల్లలు అయితే హోమంలో వేస్తున్నామండి. అలాగ వచ్చేసి పూజ అయితే ఒక అరగంట సేపు అయితే పూజ జరిగిందండి. అందులో వచ్చేసి మనము అందరూ వచ్చేటప్పుడు రవిగుడ్డ ఒకటి, కొబ్బరి గిన్నె ఇవన్నీ తెచ్చుకోండి. హోమం అయిపోయిన తర్వాత హోమానికి దండం పెట్టుకునేసి అందులో వేస్తే ఇంకా చాలా బాగుంటుందని చెప్పారు పూజారి గారు. కానీ అటుకులు, గరికి, డ్రైవిగుడ్డ అంతా కలిపేసి నెయ్యి వేసేసి అందులో వేసేస్తున్నారు. తర్వాత వచ్చేసి అందరూ పూజ అయిపోయిన తర్వాత హోమం చుట్టూ ఒక 3 చుట్లు తిరిగేసి మనం తెచ్చుకున్నవన్నీ హోమములు వేసేసి దండం పెట్టుకున్నామంటే, మనము మనసులో ఏమైనా కోరికలు కోరుకునేసి అందులో దండం పెట్టుకున్నామంటే ఇంకా చాలా బాగుంటది. అలాగ వచ్చేసి హోమం శ్వాసించుకుంటేనే హోమం పూజ అందులో వచ్చే పొగ అవన్నీ ఇంకా చాలా మంచిదండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చిందంటే ఒక లైక్ ఇచ్చుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.